హలో, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి ఆరాధన నవల ఏడవ భాగానికి స్వాగతం అండి. అనంత్ నవ్వుతూ అన్నాడు. ఇష్టం లేకపోతే వద్దులే. అన్నపూర్ణ లేచి అతని తల దగ్గరగా కూర్చుని నుదుటి మీద చెయ్యి వేసింది. నిజంగానే అతని నుదురు వేడిగా చెమట పట్టినట్లుగా ఉంది. అన్నపూర్ణ అలా తల పడుతుండగా అనంత్ మెల్లగా చేయి చాచి టేబుల్ లైట్ తీసేశాడు. అతని చేతులు అన్నపూర్ణ భుజాల చుట్టూ పడి దగ్గరికి లాక్కున్నాయి. మర్నాడు అన్నపూర్ణ ఊహించినట్లుగా కానీ భయపడ్డట్టుగా కానీ అనంత్లో ఎలాంటి మార్పు రాలేదు. మామూలుగానే ఉన్నాడు. ఉదయం లేవగానే కాఫీ తాగుతూ పేపర్ చూసుకుంటూ పిల్లలిద్దరినీ దగ్గర కూర్చోబెట్టుకుని రాత్రి సినిమా కబుర్లు అడిగాడు. వెళ్లే ముందు అన్నపూర్ణ దగ్గరకు వచ్చి, మధ్యాహ్నం వీలైతే భోజనానికి వస్తాను, లేకపోతే రాను, నువ్వు తినేసేయ్, నా కోసం చూడొద్దు అని చెప్పి వెళ్ళాడు. మధ్యాహ్నం నిజంగానే ఇంటికి రాలేదు. సాయంత్రం త్వరగా వచ్చాడు. పిల్లలకి ఆటలు నేర్పాడు. లక్ష్మి స్కూల్లో నేర్చిన పాఠాలు కనుక్కున్నాడు. ఆ రోజు అతను కూడా పిల్లలతో పాటు త్వరగా నిద్రపోయాడు. గది తలుపులు బార్లా తెరిచున్నాయి. గదిలో టేబుల్ లైట్ వెలుగుతూనే ఉంది. అనంత్ చదువుతున్న పుస్తకం చేతిలో అలాగే ఉంది. ఒక పక్కకు తిరిగి దిండు ముందేసుకున్నట్లు పడుకుని ఉన్న అతను గాఢ నిద్రలో ఉన్నాడు. అన్నపూర్ణ మెల్లగా లోపలికొచ్చి అతని చేతిలో పుస్తకం తీసేసింది. టేబుల్ లైట్ ఆర్పి తలుపులు దగ్గరగా వేసొచ్చి పిల్లల పక్కన పడుకుంటూ ఉంటే ఆమెకి గుండెలు మేంచి కొండంత బరువు దింపుకున్నట్టు తేలిగ్గా అనిపించింది. చాలు, ఈ మాత్రం చాలు నాకు అని పదే పదే అనుకుంది. రాజేశ్వరమ్మ తీర్థయాత్రల నుంచి తిరిగొచ్చింది. ఆవిడ వచ్చిన తర్వాత ఇంట్లో కనిపిస్తున్న చిన్న చిన్న మార్పులు గమనించలేకపోలేదు. అనంత్ ఇదివరకులా కాకుండా ఇప్పుడు భార్యని పూర్ణ అని పిలుస్తున్నాడు. ఇంటి విషయాలు ఏమైనా ఉంటే సలహా సంప్రదింపులు చేస్తాడు. తండ్రి ఏం నచ్చ చెప్పాడే ఏమో, లక్ష్మి ఇప్పుడు పినతల్లిని ఇదివరకంత ద్వేషించటం లేదు. అన్నపూర్ణ కూడా అన్న అనంత్ మనసు ఎరిగిన దానిలా అతని కనుసన్నలలో మెలుగుతున్నట్టు ఎంతో వివేకంగా ప్రవర్తిస్తోంది. ఇదంతా చూసిన తర్వాత రాజేశ్వరమ్మకి ఇన్నాళ్లకి ఓ విధమైన నిశ్చింత కలగసాగింది. సంసారం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సూటిగా సాగిపోతుంది. ఇంట్లో అందరి ముఖాలు సుఖ సంతోషాలు అనుభవిస్తున్నట్లు ప్రసన్నంగా అనిపించసాగాయి. అనంత్ ఎంత తీరుబడి లేకపోయినా మధ్య మధ్యలో అలాగే వీలు చేసుకుని తల్లిని, పిల్లల్ని, భార్యని అక్కడక్కడికి ఇక్కడికి తీసుకెళ్తూనే ఉన్నాడు. ఓ రోజు తల్లి, నువ్వు కట్టిస్తున్న హోటల్ ఏదో చాలా బాగుందని అందరూ అంటున్నారరా, మమ్మల్ని కూడా ఓసారి తీసుకెళ్ళి చూపించకూడదు అని అడిగింది. అలాగేనమ్మా, కొంచెం పని మిగిలింది, అది పూర్తి కాగానే తీసుకెళ్తానన్నాడు అతడు.
ఈ హోటల్ కట్టించడంలో అతడు రాత్రింబవళ్ళు ఎంత కృషి చేశాడో, ఎంత కష్టపడ్డాడో భగవంతునికే తెలుసు. తన సమర్థతకి, నైపుణ్యానికి ఇది చక్కని నిదర్శనం. కేవలం పలుకుబడితో, డాబు దర్పంతో కొట్టుకుపోతున్న ఈ రోజుల్లో తనలాంటి సామాన్య ప్రావీణ్యాన్ని గుర్తించి అవకాశం ఇవ్వటం అనేది వాళ్ళ ఉదారత్వమే అయినా తన అదృష్టం కూడా అని చెప్పక తప్పదు. ఈ హోటల్ని చూసిన మనం ఇద్దరిలో ఒకరు సినిమా హాల్ కట్టిపెట్టమని, మరొకరు ఉండటానికి అందంగా ఉండే భవనానికి ప్లాన్ గీసివ్వమని అడుగుతున్నారు. అప్సరా హోటల్ పూర్తయితే తప్ప మరో పని చేపట్టనని అనంత్ ఖచ్చితంగా చెప్పేశాడు. పనివాళ్ల మీద వీళ్ల మీద వదిలిపెట్టడం అతనికి ఇష్టం లేదు. సాధ్యమైనంత చౌకలో వీలైనంత గట్టిగా కట్టించి పెట్టాలని అతని ప్రయత్నం. ఆ ప్రయత్నం పనిభారం వేరే వాళ్ల మీద వదిలేస్తే సాధ్యం కాదని అతనికి తెలుసు. బయట అతను ఎంత కష్టపడ్డా ఇంటి దగ్గర అతనికి అన్ని విధాలా విశ్రాంతి దొరకటంతో ఆ అలసట అలసటగా అనిపించటం లేదు. రాత్రిపూట అతను ఎంత పొద్దుపోయి వచ్చినా స్నానానికి గోరు వెచ్చటి నీళ్లు సిద్ధంగా ఉంటాయి. భోజనం వేడి వేడిగా ఉంటుంది. స్నానం చేసి భోజనం కావించుకుని మల్లె పువ్వుల తెల్లగా పరిచి ఉన్న పక్క మీద వాలిపోగానే అతని కళ్ళు నిద్రాభారంతో మూసుకుపోతాయి. రాత్రంతా పట్టిన చక్కటి నిద్ర వల్ల ఉదయం లేచేసరికి అలసటంతా మాయమై హుషారుగా ఉంటుంది. ఆ రోజు చేయబోయే పనికి కావాల్సిన శక్తి లభిస్తుంది. తన ఈ విశ్రాంతికి, నిశ్చింతకి మూల కారణం అన్నపూర్ణని అతనికి ఇష్టం లేకపోయినా ఒప్పుకోక తప్పడం లేదు. రాధని తను సరిగ్గా ఎలా ఊహించుకున్నాడో ఆ రూపంలో అన్నపూర్ణ కనిపిస్తుంది. రాధే బతికుంటే, రాధే ఇలా తనకి శక్తిని ప్రసాదిస్తే ఈ జీవితం ఇంకా ఎంత అద్భుతంగా ఉండేది. ఇప్పుడెంత సంతోషంగా ఉన్నా రాధ స్మృతి ఓ మూల కలుక్కుమంటూనే ఉంటుంది. అన్ని రోజులు ఒకే రీతిగా ఎలాంటి ఎగుడు దిగుడు లేకుండా సవ్యంగా సాఫీగా గడిచిపోతే అది జీవితం కానే కాదేమో. ఏనాడు ఒంట్లో నలతంటే ఎరుగని అన్నపూర్ణ నాలుగైదు రోజుల నుంచి బద్ధకంగా ఎలాగో ఉండటం, మొహం వాడిపోయి ఉండటం, అన్నం సరిగ్గా తినకపోవటం, కాఫీ తాగకుండా వదిలేయటం రాజేశ్వరమ్మ గమనిస్తూనే ఉంది. ఏమిటే పూర్ణ అలా ఉన్నావు? ఒంటో బాలేదా? కాస్త దిష్టి తగిలిందా ఏమిటి? బియ్యం ఏరుతూ కూర్చున్న అన్నపూర్ణ ఏం లేదన్నట్లు తలోపింది. వాడిపోయి ఎలాగో ఉన్న కోడలి వైపు ఆవిడ అనుమానంగా చూసింది. ఆ సాయంత్రం అన్నపూర్ణని వెంటబెట్టుకుని వీధి చివర ఉన్న లేడీ డాక్టర్కి తీసుకెళ్లి పరీక్షించి పరీక్ష చేయించింది. ఆవిడ అనుమానమే నిజమైంది. అన్నపూర్ణకి నెల తప్పింది.
మీకు మనవడు పుడుతున్నాడులేండి, రాజేశ్వరమ్మని బాగా ఎరుగున్న ఆ లేడీ డాక్టర్ నవ్వుతూ ఉంది. కానీ ఆవిడ ఆశించినట్టుగా రాజేశ్వరమ్మ నవ్వలేదు. ఇద్దరూ ఇంటికి తిరిగి వచ్చేశారు. నువ్వు తల్లివి కాబోతున్నావు అన్న లేడీ డాక్టర్ మాట కోటి తీయని తలపులను రేకెత్తిస్తూ అమృత వానలను కురిపిస్తూ అన్నపూర్ణ చెవిలో మాటి మాటికి గుసగుసలాడుతున్నట్టుగా ఉంది. తల్లి ఆ మాటే ఎంతో మధురంగా ఉంది. ఈ సృష్టిలోకంతటికి ఎంత మధురమైనది మాతృత్వం. అందులో తనలాంటి నిర్భాగ్యురాలికి. అన్నపూర్ణకి హఠాత్తుగా అనుమానం వేసింది. తనకు పుట్టబోయే బిడ్డకి మాటలొస్తాయా? ఆమె గుండె ఒక్క క్షణం ఆగిపోయింది. మళ్ళీ మరుక్షణంలో రెట్టింపు వేగంతో కొట్టుకోసాగింది. వస్తాయి, తప్పకుండా వస్తాయి. ఆ బిడ్డ అచ్చు ముమ్మూర్తుల ఆనంద్ సం సంతానంలాగే ఉండాలి. తన పోలికలు వద్దే వద్దు, ఇవ్వవద్దని భగవంతుణ్ణి ప్రార్థిస్తుంది. అనంత్ ఏమంటాడు? అన్నపూర్ణ బుగ్గలు ఎరుపెక్కాయి. పిన్ని అన్నం పెట్టవా? ఎప్పుడొచ్చాడో బాబు కొంగు పట్టుకుని లాగుతూ మారంగా అడిగాడు. తిరిగి చూసిందామె. క్షణంసేపు బాబు మరో పోలికలతో అమ్మా అన్నం పెట్టవా అని అడుగుతున్నట్లే ఉంది. చప్పున వంగి వాడిని ఎత్తుకుని అక్కును చేర్చుకుని గాఢంగా ఆ బుగ్గ ఈ బుగ్గ ముద్దు పెట్టుకుంది. కిలకిలా నవ్వాడు వాడు. ఆ నవ్వు అలలుగా మారి ఆమె హృదయంలో గూడు కట్టుకున్న కలల్ని పూల తెప్పగా మార్చి తేలిపోయేలా చేసింది. స్వప్న జగత్తులో తేలిపోతున్న ఆమె అత్తగారు వచ్చినప్పటి నుంచి ముందు గదిలో మాటామంతి లేకుండా మ్రాన్పడి కూర్చోవటం గమనించనే లేదు. ఆ రాత్రి పడుకోబోయే ముందు తల్లి నోట్లో నుంచి అన్నపూర్ణ తల్లి కాబోతుందని విన్న అనంత్ నిర్విణ్ణుడయ్యాడు. అతని ముఖంలో గబగబా రంగులు మారాయి. నిలువెల్లా పాలిపోయినట్టయ్యాడతడు. కొడుకు చెవిని ఈ వార్త వేయటంతో తన బాధ్యత తీరిపోయినట్లుగా రాజేశ్వరమ్మ వెళ్ళిపోయింది. అనంత్ నిద్ర ఎగిరిపోయింది. మంచం మీద పడుకున్నాడన్న మాటే గాని కంటికి కునుకే రాలేదు. అన్నపూర్ణ తల్లిగా అవుతుంది, అందులో విచిత్రం ఏమీ లేదు. కానీ అందులో తన పొరపాటుంది. తనలా బలహీనతకు దాసుడు కాకపోయినట్లయితే ఈ సమస్య తలెత్తేదే కాదు. ఇప్పుడంటే పిల్లా జల్లా లేరు కాబట్టి ఆమె లక్ష్మిని బాబుని బాగా చూస్తుంది. రేపు తనది అంటూ సంతానం కలిగితే చూడకపోవచ్చు. అదొక్కటేనా సమస్య? ఇంకెన్ని సంసార భారం పెరుగుతుంది. మరో మనిషి యొక్క భవిష్యత్తు చూడాల్సిన బరువు తనపై పడుతుంది. సాధ్యమైనంత ఎక్కువ సంపాదించాలి. వీలైనంత పొదుపు చేసి డబ్బు కూడబెట్టి రాధ పేరు మీద ఏదైనా మంచి కార్యం చేయాలని అతని జీవితాశయం.
దానికి ఇది ఆటంకం కావచ్చు. సంతానం కలగగానే స్త్రీకి ఎక్కడలేని స్వార్థం పుట్టుకొస్తుంది. పది మందిలో తన బిడ్డ ఉన్నంత ఉన్నతంగా ఉండాలని ఏ ఆడది కోరుకోదు. అన్నపూర్ణలో ఇప్పటి సహనం, ఈ ఔదార్యం మెల్లగా అంతరించొచ్చు. అయినా తను ఆమెని పిల్లల కోసం పెళ్లాడలేదే. తనకి ఉన్న వాళ్ళు చాలు, కొత్త వాళ్ళు అవసరం లేదు. అతను ఒక దృఢ నిశ్చయానికి వచ్చాడు. తర్వాత అతనికి నిశ్చింతగా నిద్ర పట్టేసింది. అన్నపూర్ణ ప్రతిరోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత పిల్లల గదిలో బెడ్ లైట్ ముందు కూర్చుని కాస్త కాస్తగా నాలుగైదు రోజుల్లో పినతండ్రికి ఉత్తరం రాయటం ముగించింది. కాగితం పెన్సిల్ తీసుకుని రాస్తుండగా అనంత్ మంచం మీద కదిలిన చప్పుడు గాని అత్తగారు దగ్గిన శబ్దం గాని వినిపించిందంటే చేతిలో పెన్సిలు కాగితం చటుక్కున దిండు కింద దాచేది. మళ్ళీ ఎలాంటి శబ్దమూ రాకుండా వాళ్ళు నిద్రపోయారన్న ధైర్యం చిక్కిన తర్వాత తిరిగి మొదలెట్టేది. అక్కడక్కడ చిన్న తప్పులతో, ఎన్నెన్నో కొట్టివేతలతో, ఒకే ఒక్కసారి పెద్ద పెద్ద అక్షరాలతో, మరొక చోట చిన్న చిన్న అక్షరాలతో గజిబిజిగా ఉన్న ఆ ఉత్తరంలో సారాంశం ఇది. బాబాయ్, నీకు నా నమస్కారాలు. నేనిక్కడ కులాసాగా ఉన్నాను. నిజం చెప్పాలంటే ఇప్పుడున్నంత సంతోషంగా ఎప్పుడూ లేను. నేనెందుకు ఇంత ఆనందంగా ఉన్నానో సిగ్గు విడిచి రాయకపోతే నీకు తెలియనే లేదు. నీకు వీళ్ళెవరూ ఉత్తరం రాయలేదనుకుంటా. రాసి ఉండరని తెలుసులే. ఎందుకంటే నా ఈ అభాగ్య జీవితానికి ఎంతో అపురూపమైన వరం లాంటి విషయం వాళ్ళకి గుర్తుకు పెట్టుకోవటానికి కూడా అంత ప్రత్యేకత కనిపించని చాలా మామూలు విషయమని నాకు తెలుసు. బాబాయ్, నేను నేను తల్లిని కాబోతున్నాను. నేనెంతో ఆనందంగా ఉన్నాననుకుంటున్న ఈ సమయంలో నా మనస్సులో ఊహలు నీ ముందు పెట్టకుండా నిగ్రహించుకోవటం నా వల్ల కావటం లేదు. నేను అందరు ఆడపిల్లల్లా ఒక ఇంటికి ఇల్లాలనవుతానని, గృహిణిగా బాధ్యతలు స్వీకరిస్తానని గాని, అన్నిటికంటే ముఖ్యంగా ఈ ప్రపంచంలో ప్రతి స్త్రీ కోరుకునే మాతృత్వం నాకు సిద్ధిస్తుందని కానీ కల్లో కూడా అనుకోలేదు. ఇన్నాళ్లకి నాది అని చెప్పుకోదగిన ఒక ప్రాణి నాకు లభిస్తుంది. కానీ బాబాయ్, నాకు పుట్టబోయే శిశువుకి మాటలొస్తాయా? మీ అందరిలాగే తను కూడా మాట్లాడగలుగుతుందా? లేక లేక నేను ఆ ఊహే భరించలేకుండా ఉన్నాను. చిన్న పిల్లల్ని పక్కలో పెట్టుకుని చిట్టి పొట్టి కథలు చెప్పే తల్లులని నేనెంతమందినో చూశాను. నాకు అలాంటి అదృష్టం ఉండదు కదా అనిపిస్తుంది.
కానీ ఆ బాధ క్షణికమే. నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ నన్ను ఈ ప్రపంచంలో అందరికంటే మిన్నగా చూడదు, చూసి తీరుతుంది. నేను చెప్పకపోయినా నా గుండెల్లో ఎల్లవేళలా పొంగి పొరలే ఈ భావాలన్నింటినీ నేర్పుగా గ్రహించగలిగే చాకచక్యం ఆ బిడ్డకి ఉండి తీరుతుంది. పెద్దయిన తర్వాత మా అమ్మ మూగది అని నన్ను గురించి చెప్పుకోవటానికి సిగ్గుపడితే అలా కానివ్వను. నేను జాగ్రత్తగా పెంచుకుంటాను. నన్ను గురించి సగర్వంగా చెప్పుకోగలిగేలా అతి జాగ్రత్తగా మసులుకుంటాను. బాబాయ్, ఈరోజు నేను ఇంత ఆనందంగా ఉన్నానంటే అది నీ ఆశీర్వాద ఫలితమే నా నమ్మకం. భగవంతుడు దయామయుడు. ఈ ప్రపంచంలో ఏ మనిషికి సర్వసుఖాలు ఇవ్వనట్టే ప్రతి మనిషికి ఏదో కొంత ఆనందం ప్రసాదిస్తాడు. నీ జవాబు కోసం ఎదురు చూస్తుంటాను. నువ్వు రాయబోయే ఉత్తరం ముందు వాళ్ళ చేతికే అందుతుందన్న విషయం మర్చిపోకు. ఇట్లు అన్నపూర్ణ. అన్నపూర్ణ యువతల గదిలో కూర్చుని మహోత్సాహంగా తన అదృష్టానికి తానే మురిసిపోతూ పినతండ్రికి తనకి కలిగిన ఆనందాన్ని వేయి రకాలుగా వర్ణిస్తూ అలా ఉత్తరం రాస్తుంటే అవతల దిండులో తలదూర్చి పడుకున్న అనంత్ కంటి మీద కునుకు రాలేదు. అన్నపూర్ణతో ఈ శిశువు తనకి అవసరం లేదని చెప్పాలి. ఎలా, ఏ విధంగా తెలియజేయాలి? తను చెప్పటమా లేక తల్లి చేత చెప్పించటమా? ఏదైతే బాగుంటుంది? ఎవరు చెప్తే అన్నపూర్ణ సరిగా అర్థం చేసుకుంటుంది అని ఆలోచించసాగాడు. రాజేశ్వరమ్మ గారికి కూడా బాధగానే ఉంది. మళ్ళీ పురుడు పుణ్యం అంటే బోలెడంత చాకరీ, తనకి చూసే ఓపిక లేదు. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఊడి పడతారు. కానీ ఇది కొడుక్కి గాని కోడలికి గాని చెప్పటం ఎలా? అన్నపూర్ణ కంటే అనంతకే చెప్పటం నయం. వాడే ఏదో రకంగా నచ్చ చెప్తాడు. అన్నపూర్ణకి నెల తప్పిందని ఇరుగు పొరుగు ఎవరికీ అసలు తెలియకముందే ఈ పని జరిగిపోవాలి. లేకపోతే ఆవలిస్తే పేగు లెక్కబెట్టే బామ్మగారు లాంటి వాళ్ళు వికృతమైన కథలు కల్పించి దాని మనసు విరిచినా విరిచేయగలరు. తను చెప్పాలనుకున్న మాటే కొడుకు నోట్లో నుంచి రావడంతో రాజేశ్వరమ్మకి తల మీద నుంచి పెద్ద భారం దించినట్టయింది. అన్నపూర్ణ దొడ్లో ఎక్కడో పనిలో ఉన్నదని నమ్మకంగా తెలుసుకున్న అనంత్ తల్లి దగ్గరకు వచ్చాడు. రాజేశ్వరమ్మ పిల్లల గదిలో కూర్చుని లక్ష్మి చినిగిపోయిన గౌనికి రెండు కొనలు కలిపి కుడుతుంది. అమ్మా, లోపలికొస్తూ పిలిచాడతడు. ఏమిట్రా? తలెత్తి కొడుకు ముఖం వైపు చూడగానే ఆవిడ అతనేదో ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చినట్లు గ్రహించింది. అన్నపూర్ణ విషయమేనమ్మా.
తల్లి చేతిలో ఉన్న గౌను వంక చూస్తూ ఎలా చెప్పాలో తెలియనట్టు ఆగిపోయాడు. ఏం చేద్దామంటావు? కొడుకు మనసు గ్రహించిన దానిలా అడిగింది. దొడ్లో తీగలు సాగుతున్న బీరపాదును పక్కనున్న చెట్టుకి పై పైకి పాకేలా కట్టడానికి తాడు కోసం వచ్చింది అన్నపూర్ణ. వంటగది ముందున్న గదిలో అల్మారాలో ఎప్పుడో పెట్టిన తాడుని మునివేళ్ల మీద నిలబడి తీయబోతున్న అన్నపూర్ణ అనంత్ గొంతు విని ఆగిపోయింది. అతను అంటున్నాడు, నేను లేడీ డాక్టర్తో మాట్లాడానమ్మా. సాయంత్రం అన్నపూర్ణను తీసుకురమ్మంది. ఎక్కువ నెలలు లేవు కాబట్టి ఒక్క ఇంజెక్షన్ చాలు. సరే తీసుకెళ్ళు మరి, కానీ దానికి ఈ విషయం తెలియకుండా ఉండటం మంచిదేమో. నేను డాక్టర్కు చెప్తాను. అన్నపూర్ణ గుండె ఆగిపోయింది. ఏమిటి వాళ్ళు మాట్లాడుకునేది? ఇంజెక్షన్ ఎవరికి, ఎందుకు? తనకే నన్ను స్పష్టంగా తెలుస్తుంది. అంటే అంటే వాళ్ళకి? అన్నపూర్ణకి ఆలోచించే శక్తి నశించింది. కాళ్లలో వణుకు ప్రారంభమైంది. ముఖం నిండా చెమటలు అలుముకున్నాయి. గుండె వేగంగా కొట్టుకోవటం ప్రారంభించింది. తడబడుతున్న కాళ్లతో ఎలా పెరట్లోకి వచ్చేసిందో తనకే తెలియదు. బావి గట్టుపై చెయ్యి వేసి నిలబడింది. అర్థంకాని భయంతో, ఆందోళనతో అన్నపూర్ణ చిగురుటాకులా కంపించిపోతుంది. ఏమిటి వాళ్ళ ఆలోచన? తన గర్భంలో ప్రాణం పోసుకుంటూ తనకెంతో ప్రియమైన శిశువుని అంతం చేయాలని చూస్తున్నారా? ఎందుకు? వాళ్ళకేం బాధ వచ్చింది? అన్నపూర్ణ నుదుటి నిండా చెమటలు పట్టాయి. చాలాసేపు నిర్జీవంగా అక్కడే నిలబడిపోయింది. సాయంత్రం అప్పుడే బయట నుంచి వచ్చిన అనంత్ సరాసరి అన్నపూర్ణ గదిలో ఉన్న గదిలోకి వస్తూ, పూర్ణ లే, డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తాను అన్నాడు. పరుపు చుట్ట మీద వాలిపోయినట్లు కూర్చుని ఉన్న అన్నపూర్ణ మెల్లగా లేచి సరిగ్గా కూర్చుంది. తలెత్తి భయం భయంగా అతని వైపు చూసింది. అతని ముఖం మామూలుగానే ఉంది. అతను సూటిగా అన్నపూర్ణ కళ్ళలోకి చూడలేదు. వెళ్ళిరావే, మధ్యాహ్నం అంతా తలనొప్పిగా ఉందని పడుకునే ఉన్నావు, భోజనం కూడా చేయలేదు, ఆ సంగతి కూడా ఆవిడతో చెప్పరా అంది రాజేశ్వరమ్మ. త్వరగా బయలుదేరాలి, మళ్ళీ ఆవిడ వెళ్ళిపోతుంది అనేసి వెళ్ళిపోయాడు అనంత్. అన్నపూర్ణ తప్పనిసరిగా లేచి చీర మార్చుకొచ్చింది. ఒక్క క్షణం అనంత్ ముఖాముఖి విషయం ఎత్తి తనకంతా తెలుసునని చెప్పి తను చస్తే డాక్టర్ దగ్గరికి రానని మొండికెత్తాలని వాదన పెట్టుకోవాలన్నంత ఆవేశం వచ్చింది. కానీ ఎలాగో నిగ్రహించుకుంది. ఇలా అడుగడుక్కి మాటలు రాని అశక్తత కోటి ముఖాలతో తనని వేధించటం ఎంత విషాదం. కొడుకు కోడలు కలిసి వెళ్తుంటే వెనుక నుండి గుమ్మంలో నిలబడి రాజేశ్వరమ్మ నిట్టూర్పు విడిచింది. కాలం ఎంత మారింది. ప్రతి పని ఎంతో సులభమైన రోజులివి. ఇదే ఇదివరకైతే ఎంత బాధో, ఎంత గొడవో. ఆ గొడవకి తట్టుకోవాలంటే ఎంత భయమో. అన్నపూర్ణ అనంత్ ఇద్దరూ లోపలికి వెళ్ళేసరికి లేడీ డాక్టర్ లోపలి గదిలో ఎవరినో పరీక్షిస్తుంది. ఇద్దరు విజిటర్స్ రూమ్లో కూర్చున్నారు.
అన్నపూర్ణ కళ్ళలో మాటి మాటికి ఉబుకుతున్న నీటిని పెదవులు బిగబట్టి ఎలాగో నిగ్రహించుకోసాగింది. ఆ గది నిండా అక్కడక్కడ చిన్నపిల్లల ఫోటోలున్నాయి. వాటిని చూస్తుంటే ఎలాగో ఉంది. ఎంత ముద్దుగా ఉన్నారా పిల్లలు! వాళ్ళని కన్న ఆ తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులో! తన గర్భంలో మెదులుతున్న శిశువు తనకి దక్కదని తెలిసిన క్షణం నుండి అన్నపూర్ణకి ఎలాగో ఉంది. తను ఎందుకన్ని కలలు కన్నది? ఎందుకన్ని ఊహలల్లుకుంది? తన మీద తనకే కోపం రాసాగింది. ముందు గదిలో కూర్చున్న వీళ్ళకి లోపలి గదిలోంచి మాటలు వినిపించసాగాయి. ఏం భయం లేదు, అంతా సరిగ్గానే ఉంది. మరో మూడు నెలలు ఓపిక పట్టావంటే పండంటి పాపాయిని ఎత్తుకుంటావు. మూడు నెలలంటే ఎంత? మూడు నిమిషాల్లో తిరిగిపోవు అంటోంది లేడీ డాక్టర్. ఏమమ్మా, ఈసారి నీ చేతి సెలవు వల్ల ఈ బిడ్డన్న మాకు దక్కితే అదే పదివేలు. మా ఓడికి పిల్లలంటే ఎంత పానం అని అంటోంది మరో కంఠం. ఏం పర్వాలేదు, నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు మీ ఆయన పండంటి పిల్లాడిని ఎత్తుకుని మా క్లినిక్కి మా క్లినిక్ నుంచి వెళ్ళకపోతే చూడు మరి. ఇదిగో ఈ మందులు మర్చిపోకుండా తీసుకో. అమ్మో, నేను మర్చినా మా వాడు మరుస్తాడేమిటి పాపం, తినేయడు. అలాగే వస్తామమ్మా. ఇద్దరూ బయటకు వచ్చారు. లేడీ డాక్టర్ రాగానే అనంత్ లేచి నిలబడి నమస్కారం చేశాడు. ఆవిడ ప్రతి నమస్కారం చేసి అన్నపూర్ణం చూసి చిరునవ్వు నవ్వింది. అన్నపూర్ణ గదిలో నుంచి నడిచి వెళ్తున్న ఇంకో వ్యక్తిని చూస్తుంది. డాక్టర్ ఇంత క్రితం పరీక్ష చేసిన ఆ వ్యక్తి నల్లగా, పొట్టిగా, కొద్దిగా వికృతంగా ఉన్న ఎత్తుగా ఉన్న పొట్టతో ఒక విధమైన హుందాతనంతో నడిచి వెళ్తుంది. ఆ ముఖంలో తల్లిని కాబోతున్నాననే తృప్తి స్పష్టంగా కనిపిస్తోంది. లోపలికి రామ్మా, లేడీ డాక్టర్ మృదువుగా పిలిచింది. అన్నపూర్ణ లేచి లోపలికి వెళ్ళింది. కూర్చో, ఒక్క క్షణం, ఇప్పుడే వస్తా. లేడీ డాక్టర్ అన్నపూర్ణని కూర్చోపెట్టి మళ్ళీ బయటికెళ్ళింది. ఆవిడ అనంతని ఇంగ్లీష్లో ఏదో అడిగింది. అతను సౌమ్యంగా ఎంతో మర్యాదగా జవాబులిస్తున్నాడు. ఇంతలో ఎవరో వచ్చారు. ఆవిడ వాళ్లతో మాట్లాడటంతో పది నిమిషాలు గడిచాయి. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అనంత్ ఆవిడ మళ్ళీ ఏవో మాట్లాడుకున్నారు. లోపలి లోపలి గదిలో కూర్చుని ఉన్న అన్నపూర్ణ కళ్ళు పెద్దవి చేసి బీరువాలో వరుసగా ఉన్న మందుల వైపు చూస్తుంది. ఇందులో ఇందులో ఏ దరిద్రపు మందు తన ఆనందాన్ని హరించబోతుంది? ఏ సూది తన గుండెల్లో గునపల్లా గుచ్చబోతుంది? అన్నపూర్ణ కళ్ల ముందు ఇంత క్రితం నడిచి వెళ్ళిన ఆ నల్లని స్త్రీనే కదులుతుంది. ఆ పుట్టబోయే సంతానం కోసం ఆ మనిషి ఎన్ని శ్రద్ధలు తీసుకుంటుంది, ఎంత జాగ్రత్త వహిస్తోంది. అన్నపూర్ణ గుండెలు ఆవేశంతో ఎగిరెగిరి పడుతున్నాయి. తను అనంత కోర్కెను ఎందుకు మన్నించాలి? ఒక్క విషయంలో తను ఎవరు ఏమి చెప్పినా వినదు.
తనకి ఆ మాత్రం స్వతంత్రం లేదా? తనకిష్టం లేదని డాక్టర్తో చెప్పేస్తే ఇష్టపడలేదని తర్వాత కూడా బలవంతంగా పట్టి ఇంజెక్షన్ ఇస్తుందా? అన్నపూర్ణ కళ్ళకి ఎదురుగా ఆవిడ పెన్ను, ప్రిస్క్రిప్షన్ రాసే పుస్తకం కనిపించాయి. కానీ ఏమైనా కానీ, ఫలితం ఎలాగైనా ఉండని, కనీసం తన ప్రయత్నం అయినా చేసి తీరుతుంది. అన్నపూర్ణ కింది పెదవి పళ్లతో నొక్కిపెట్టి మెల్లగా ప్రిస్క్రిప్షన్ పుస్తకం మీద ఇలా రాసింది. డాక్టర్, ఈ శిశువు నాకు కావాలి. నేను మూగదాన్ని. నా మనసులో బాధంతా మాటల రూపంలో మీకు వ్యక్తం చేయలేని అశక్తురాల్ని. నా మీద దయ ఉంచి ఈ ప్రపంచంలో నాది అనుకుని నేను మురిసిపోతున్న ఈ ఒక్క ప్రాణిని నాకు దక్కనివ్వండి. పెన్ను మూసేసి పక్కన పెట్టి ప్రిస్క్రిప్షన్ పుస్తకం మీద చేతితో మూసేసింది. ఒకవేళ అనంత్ కూడా లోపలికి వస్తే చస్తే ఇవ్వదు. తనకి ధైర్యం చాలదు. కానీ ఏ దేవుళ్ళు పైనుంచి ఆశీర్వదిస్తున్నారు? అనంత్ రాలేదు. ఆవిడొక్కతే స్కెర్ట్ ఊపుకుంటూ లోపలికి వచ్చింది. అన్నపూర్ణ వైపు చూడకుండానే బీరువా దగ్గరికి వెళ్ళి పరీక్ష చేసి చిన్న బాటిల్ ఒకటి తీసింది. సిరంజి కోసం అన్నపూర్ణ కుడివైపున స్టాండ్ దగ్గరకు వచ్చిన ఆవిడ అన్నపూర్ణ నిలబడటంతో చేతిలో ప్రిస్క్రిప్షన్ పుస్తకం ఉండటం చూసి ఏమిటది అంది. అన్నపూర్ణ వణుకుతున్న చేతిని చాచి పుస్తకం ఆవిడ చేతికి అందించింది. ఏమిటిది? అనుమానంగా తీసుకుని చూస్తూ చదివింది. అన్నపూర్ణ రెండు చేతులు టేబుల్ అంచుని గట్టిగా పట్టుకుని ఉన్నాయి. పుస్తకంలో విషయం చదివిన ఆవిడ తలెత్తి ప్రశ్నార్థకంగా అన్నపూర్ణ వైపు చూసింది. అన్నపూర్ణ కళ్ళు భయంగా బేలగా ఉన్నాయి. లేడీ డాక్టర్ అన్నపూర్ణని పరీక్షగా చూస్తూ, అయితే నువ్వు ఇష్టపడటం లేదా? లేదన్నట్టు గబగబా తలూపింది అన్నపూర్ణ. ఆవిడ ఐదు నిమిషాలు అలాగే ఆలోచిస్తున్నట్టు నిలబడిపోయింది. ఆ తర్వాత చేత్తో పుస్తకం తీసుకుని బయటికి వెళ్ళబోయింది. అన్నపూర్ణ రెండంగు రెండంగల్లో ఆవిడ దగ్గరకు వచ్చి చటుక్కున ఆ పుస్తకం తీసుకుని రెండు చేతులతో గుండె దగ్గరగా దాచుకుని అతనికి చెప్పొద్దు అన్నట్టు చూసింది. లేడీ డాక్టర్ కనుబొమ్మలు ముడి చూసింది. తర్వాత ఏమనుకుందో ఏమో కర్టెన్ తొలగించి బయటికి వెళ్ళిపోయింది. బయట ఈసారి ఆవిడ అనంతతో తెలుగులోనే మాట్లాడింది. ఈ విషయం మీ భార్యకు తెలుసా? ఏమిటి డాక్టర్? అర్థం కానట్టు కుర్చీలోంచి లేస్తూ అడిగాడు అనంత్. చెప్పే తెచ్చారా? అనంత్ వెంటనే సమాధానం చెప్పలేదు. కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉంది. లేడీ డాక్టర్ మృదువుగా అంది, చూడండి, ఆ అమ్మాయికి మీరు ఇది చెప్పి ఒప్పించి తీసుకొచ్చారని అనుకున్నా.
మీరు చెప్పకపోయినా తను గ్రహించింది. ఇంజెక్షన్ తీసుకోవటానికి ఒప్పుకోవటం లేదు. డాక్టర్, మీ పరిస్థితులు నాకేం తెలుసు? మీ సమస్యని సాటి మనిషిగా నేను అర్థం చేసుకోగలను. ఈ ఒక్క శిశువు మీకు పెద్ద భారం కాదు. ఈ ఒక్కటి కానివ్వండి. ఈ మొదటి కాన్పు అయిపోగానే ఆపరేషన్ చేయవచ్చు. వద్దు అనుకునే వాళ్ళకి నేను సాయం చేయగలను. కానీ పిల్లలు కావాలని తప్పించే వాళ్ళని నేను వారించలేను. కారణం ఏమిటంటారా? నేను పిల్లలు లేని దాన్నే. తల్లి కావాలనే కోర్కెలో గల తపన స్వయంగా అనుభవిస్తున్న దాన్ని. I'm sorry Mister Anant, please don't think otherwise. ఆవిడ మాటలు అనంత్ మీద ఎలా పనిచేశాయో అన్నపూర్ణ కళ్ళారా చూడకపోయినా అక్షరాల ఊహించినట్టే ఊహించగలిగింది. ఏం చేసింది తను? ఇంత సాహసం ఎక్కడి నుంచి వచ్చింది తనకి? అన్నపూర్ణకి కళ్ళు తిరిగినంత పనైంది. పావుగంట తర్వాత అన్నపూర్ణ క్లినిక్ నుంచి అనంత్తో బయటకొచ్చింది. అతని వైపు కళ్ళెత్తి చూసే సాహసమే కలగలేదు ఆమెకి. అనంత్ కూడా ఇటు చూడటం లేదు. వీధిలో వచ్చేపోయే జనాల్ని చూస్తున్నాడు. ఇద్దరూ మౌనంగా ఇంటికి తిరిగి వచ్చేశారు. అన్నపూర్ణ త్రోవలో ఒకటి రెండు సార్లు క్రీగంట అతని వైపు చూసింది. దూరంగా ఎక్కడో చూస్తున్నట్లున్న అతను కోపం బలవంతంగా నిగ్రహించుకున్నట్లుగా దవడ ఎముక బిగుసుకొని పైకి కనిపిస్తూ ఉంది. ఇంటికి చేరుకున్నారిద్దరు. తలుపులు చేరవేసి ఉన్నాయి. వంట ఇంట్లో రాజేశ్వరమ్మ పిల్లలకి అన్నాలు తినిపిస్తున్న ధ్వని వినవస్తుంది. గుమ్మం వరకు తనే ముందుగా వచ్చిన అనంత్ అక్కడికి రాగానే తను తొలగి నిలబడి అన్నపూర్ణ లోపలికి వెళ్లేందుకు దారిచ్చాడు. అన్నపూర్ణ లోపలికి వెళ్ళిపోయింది. వెన్నంటే వచ్చాడతను. గబగబా వంట ఇంట్లో వైపు వెళ్ళబోతున్న అన్నపూర్ణ వెనక నుంచి వచ్చి అతని చెయ్యి భుజంపై పడి గుచ్చి పట్టుకోవటంతో ఆగిపోయింది. ఉక్కు కంటే కఠినంగా ఉన్న ఆ చెయ్యి అన్నపూర్ణని పట్టుకుని బొమ్మల తన వైపు చటుక్కున తిప్పుకుంది. క్షణంసేపు ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకున్నారు. అతని కళ్ళు అగ్నిగోళాల్లో ఉన్నాయి. ఒక్క చూపుతో అన్నపూర్ణ జబ్బ పట్టుకుని బలంగా తన గదిలోకి లాక్కెళ్ళాడు. తెచ్చిపెట్టుకున్న శాంతంతో నిదానంగా అడిగాడు, ఏమిటి నీ ఉద్దేశం? అన్నపూర్ణ సమాధానం చెప్పలేదు. ఉలకలేదు, పలకలేదు. రెప్ప వాల్చకుండా అతన్నే చూస్తుంది. నేనెందుకు నిన్ను తీసుకెళ్తున్నానో తెలిసిన దానివి ఇక్కడే ఇష్టం లేదని నాతో ఎందుకు చెప్పలేదు? అతని కంఠంలో అణిచిపెట్టుకున్న కోపం కట్టలు తెచ్చుకుని ఒక్కొక్క మాటలో ఒక్కొక్క మెట్టే ఎక్కుతూ ఉండటం అన్నపూర్ణ గమనిస్తూనే ఉంది.
ఆవిడ ముందు నన్ను వెధవం చేసి తమాషా చూడాలనే కదూ నీ ఉద్దేశం? ఉరిమినట్టున్న ఆ మాటతో పాటు పిడుగులు పడ్డట్టుగా అన్నపూర్ణ ఆ చెంప ఈ చెంప అదిరిపోవటం, అన్నపూర్ణ గొంతు కెవ్వుమన్నట్టు వికృతంగా కీచుమనటం అన్నీ ఒకేసారి జరిగాయి. ఆవేశంతో పిచ్చెక్కినట్టుగా ఉన్న అనంత్ అన్నపూర్ణని సాధ్యమైనంత విసురుగా, వీలైనంత బలంగా దూరంగా తోసేశాడు. గోడకి వెళ్ళి కొట్టుకుంటున్న అన్నపూర్ణ తూలి పడబోయి ఎలాగో నిగ్రహించుకుని ఆగింది. చెప్పు, మాట్లాడవే రెట్టిస్తూ మళ్ళీ దగ్గరగా వచ్చాడు. అన్నపూర్ణ భయపడిన దానిలా వెనక్కి వెనక్కి వెళ్ళి గోడకు అంటుకుపోయి నిలబడింది. దగ్గరగా వచ్చిన అనంత్ చెయ్యి పోనిచ్చి ఒత్తుగా ఉన్న జుట్టుని గట్టిగా పట్టుకుని మెడ వెనక్కి విరుస్తూ గుంజుతూ అన్నాడు. నాకిష్టం లేని పనిచేసి ఈ ఇంట్లో ఉండగలవనేనా నీ ఉద్దేశం? ఏం చూసుకొని నీకా ధైర్యం? ఏమిట్రా అనంత్, ఏమైంది అంటూ రాజేశ్వరమ్మ పరిగెత్తుకొచ్చింది. మరోసారి అన్నపూర్ణని ఆ చెంప ఈ చెంప వాయించబోతున్న అనంతిని యువతలికి లాగి అతని చేతిలో నుంచి అన్నపూర్ణ జుట్టుని వదిలించి అవతలికి తోసింది. కొడుకుని యువతలికి గుంజుకొచ్చి, బుద్ధుందట్రా నీకు? ఏం చేస్తున్నావు? నీ ఒంటి మీద నీకు తెలివుందా? ఇరుగు పొరుగు నవ్విపోతారనే జ్ఞానమైనా లేకుండా ఏమిటా పని? ఏడుపు గొంతుతో అందావిడ. అమ్మా, అనంత్ ఏదో చెప్పబోయాడు. నువ్వు నాకిప్పుడేం చెప్పొద్దు, కాసేపు అలా బయటికి వెళ్ళరా, వెళ్లే ముందు వీధి గుమ్మం వైపు తోస్తూ అంది తల్లి. అది కాదమ్మా, నువ్వు నాకేం చెప్పొద్దు, నేనిప్పుడేం వినను, వెళ్ళు ముందు ఆజ్ఞాపిస్తున్నట్టుంది. అనంత్ మాడు మా మారు మాట్లాడకుండా సుడిగాల్లా బయటికి వెళ్ళిపోయాడు. పిల్లలిద్దరూ అన్నాలు వదిలేసి పరిగెత్తుకొచ్చి ఎంగిల్ చేతులతో ఈ గొడవకి కారణం ఏమిటో తెలియక బిక్కమొహాలతో చూస్తున్నారు. ఈ రోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.